విధంగా ఓటు చాలా అమూల్యమైనది, దాన్ని అమ్ముకోవద్దు. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే సీపు నిక్కరు మందు కాదురా, నీ ఓటే రాజ్యమేల సీటయిందిరా, నీ ఓటే రాజ్యమేల సీటయిందిరా, దాన్ని అమ్ముకుంటే నీ బతుకు ఆగమౌనురా.
ఆహా,
ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా, ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా అన్నా, ఓటంటే వంద రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపు నిక్కరు మందు కాదురా అన్నా.
బటను కాదురా. ఓటంటే వంద రూపాయల నోటు కాదురా, ఓటంటే సీపులికరు మందు కాదురా.
ఆహా, నీ ఓటే రాజ్యమేల సీట ఎందిరా, నీ ఓటే రాజ్యమేల అన్నా, నీ ఓటే రాజ్యమేల సీట ఎందిరా, నీ ఓటే రాజ్యమేల దాన్ని అమ్ముకుంటే నీ బతుకు ఆగమౌనురా.
సీట ఇందిరా, సీట ఇందిరా.
ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్,
ఓటంటే వంద రూపాయల నోటు కాదురా,
ఓటంటే కంప్యూటర్ బటను కాదురా, ఓటంటే సీపు నికరం.
ఓటంటే సీపులికరు మందు కాదురా.
వెనకటి కాలంలో ఓటు రాజులకే ఉండనంట, ప్రజలంతా వాళ్ళ కింద బందీలై బతికెనంట. ఆ చీకటి యుగంలోన అంబేద్కరు పుట్టెనంట, ఆకలి అవమానాలను అధిగమించి నిలిచెనంట. బానిస బతుకెన్నాళ్ళని బతుకంతా పోరాడి, బానిస బతుకెన్నాళ్ళని బతుకంతా పోరాడి ఓటు హక్కు మనలోకిచ్చి స్వతంత్రులను చేసరా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే
ఓటంటే కంప్యూటర్ బటను కాదురా, ఓటంటే వంద రూపాయల
ఆహా రూపాయల నోటు కాదురా,
ఓటంటే సీపులికరు మందు కాదురా.
నీ ఓటే ఎమ్మెల్యే మంత్రి అయింది చూడరా, ఆహా నీ ఓటే ఎంపీ ప్రధాన మంత్రి ఆయరా, నీ ఓట చట్టాలు శాసనాలు చేసరా, నీ ఓటే భారత ప్రభుత్వాన్ని నడిపెరా.
అవును,
గుడిసెలున్న పేద తల్లి ఓటు ఒకటరా, గుడిసెలున్న పేద తల్లి ఓటు ఒకటరా, బంగ్లాలో రాని ఓటుకు తేడా లేదురా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే
ఓటంటే కంప్యూటర్ బటను కాదురా,
ఆ ఓటంటే వంద రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపుని కరుం.
ఓటంటే సీపులికరు మందు కాదురా.
నీ ఓట రాజ్యమేల సీట ఎందిరా,
ఓట రాజ్యమేల సీటయిందిరా,
ఓహో నీ ఓట రాజ్యమేల సీట ఎందిరా, నీ ఓట రాజ్యమేల సీట ఎందిరా, దాన్ని అమ్ముకుంటే నీ బతుకు ఆగమౌనురా. ఓటంటే తెల్ల కాగితం కాదురా, ఓటంటే కంప్యూటర్ బటను కాదురా, ఓటంటే వంద రూపాయల నోటు కాదురా, ఓటంటే చీపులికరు మందు కాదురా, ఓటంటే చీపులికరు మందు కాదురా,
ఓటంటే చీపులు కరు మందు కాదురా.
ఈరోజు ఎన్నికలలో బీరుకో, బిర్యానీకో, సారెకో, కుంకుమ పసుపుకో, తాంబాలంలో జాకెట్ ముక్కలకో నువ్వు ఆశపడి ఓటేస్తే ఐదేళ్ల అభివృద్ధి నువ్వు అడగలేవు. ఏదైనా పని కావాలంటే నువ్వు అడగలేవు. ఎందుకంటే నువ్వు డబ్బులు తీసుకున్నావు, బీరు తాగినావు, బిర్యానీ తిన్నావు, ఇంకా సీర ముక్క జాకెట్ ముక్క తీసుకున్నావు కాబట్టి నువ్వు అడగలేవు. మహానుభావుడు అంబేద్కర్ గారు ఓటు గురించి ఏనాడో చెప్పిండు, దీన్ని అమ్ముకోవద్దు, అమ్ముకుంటే అడగలేము, అమ్ముకుంటే మనం అవస్థ పాలవుతాం, ఐదేళ్ళు వాళ్ళు చెప్పినట్టు వినాల్సి వస్తుంది. కాబట్టి గౌరవనీయులు సూర్యాపేట జిల్లా ఎస్పీ గారు, మరి కోదాడ డిఎస్పీ గారు, మరి గౌరవ ఎస్ఐ గోపాల్ రెడ్డి గారు, వీళ్ళందరూ ఎన్నికల నియమావళిలో ఓటును అమ్ముకోవద్దు, ఓటును ప్రశస్తమైనది, మీ మీ రాజ్యాంగం మనకు కల్పించినటువంటి ఆయుధం, దీన్ని సక్రమంగా ఉపయోగించుకుంటే రాజ్యాధికారం మీ చేతిలో ఉంటది. కాబట్టి అందరూ దేనికి మీరు లొంగిపోకుండా మీ యొక్క అమూల్యమైన ఓటును ఉపయోగించుకోవాలని తెలియజేస్తాం.
పెద్ద పండుగొచ్చే
పార్టీలు సల్లగుండా నాకు పెద్ద పండగొచ్చే,
ఓట్ల పుణ్యాన నాకు నెల రోజులు పూట గడితే,
ఓట్ల పుణ్యాన నాకు నెల రోజులు పూట గడిచే,
ఆహా ఓట్ల పుణ్యాన నాకు నెల రోజులు పూట గడితే,
ఓట్ల పుణ్యాన నాకు నెల రోజులు పూట గడిచే.
పొద్దు పడవక ముందే ఓలింగనా మరి మా బాబాయిలు, మా పెద్దయిలు, మా తాతలు, మా అమ్మలు, మా పెద్దమ్మలు అందరూ పొద్దు పడవక ముందే ఇంటి ముందుకొస్తారు.
ఆహా ఆ ఆ ఆరు పార్టీలు సల్లగుండా నాకు పెద్ద పండగొచ్చే, ఓట్ల పుణ్యాన నెల రోజులు పూట గడిచే,
పార్టీలు చల్లగుండ నాకు పెద్ద పండుగ, ఓట్ల పుణ్యాన నాకు నెల రోజులు పూట గడి, పార్టీలు చల్లగుండ నాకు పెద్ద పండుగ, ఓట్ల పుణ్యాన నాకు నెల ప్రచారము చేద్దామంటూ పది మందిని ఒకటి చేసి, అహో
నెల రోజులు పూట గడిచే. ఆ ప్రచారము చేద్దామంటూ పది మందిని ఒకటి చేసి,
ప్రచారము చేద్దామంటూ పది మందిని ఒకటి చేసి,
ప్రచారము చేద్దామంటూ పది మందిని ఒకటి చేసి,
సందులు గొంతులు తిప్పి సరిపోను మందు పోసే, ఆహా ఆ సందులు గొంతులు తిప్పి సరిపోను మందు పోసే,
సందులు గొంతులు తిప్పి సరిపోను మందు పోసే, సందులు గొంతులు తిప్పి సరిపోను మందు పోసే.
ఆడోళ్లకు తంసపులు
వామ్మో.
మరి ఆనుకూలంగా మా పండగంటే ఆడోళ్లకు తంసపులు, మగోళ్లకు కోటర్లు, పార్టీలు చల్లగుండ నాకు పెద్ద పండుగ, ఓట్ల పుణ్యాన నాకు నెల రోజులు పూట గడి, పార్టీలు చల్లగుండ నాకు పెద్ద పండుగ, ఓట్ల పుణ్యాన నాకు నెల రోజులు పూట గడిచే.
ఆ వచ్చావు వచ్చావు
పోలింగన్న ఈ ఎలక్షన్ రోజు మా ఓడి మీద ఎవడికి రాయేసిన నాకు మా ఊని మీద ఒరక మా వంతి తీసుకుపోయా హాస్పిటల్ వేసిర్రు, ఇది గొడవ అయింది కదా, ఓ నన్ను తీసుకుపోయామో జైలు వేసిర్రు.
ఆ ఆ ఆ ఆ ఆ ఓరారి ఇగో ఇప్పుడు ఓట్లలో ఎట్టుంటదంటే, ఇప్పుడు ప్రచారం చేద్దామని మీ బాబాయిలు, మీ కక్కేలు, మీ తమ్ముళ్ళు అందరూ మీ వాళ్ళే వస్తారుగా.
అన్నా అన్నా అంత మా వాళ్ళే వస్తారు
ఫస్ట్ ఎంతమంది వెళ్తారంటే ఒక పది మందే ప్రచారానికి వెళ్తారు.
అంతే
ఇంచు కసుంట పోతారకే వాళ్ళు ఇరవై మంది అవుతారు.
అవుతారు
అసుంట పో వంద మంది అవుతారు. ఇక వీళ్ళు ప్రచారం చేసుకుంటా ఇగో ఇది గుర్తు, ఇట్లా ఓటు వేయాలి అది చెప్పుకుంటా పోతా ఉంటారుగా.
అంతే. పోతనే ఉన్నాం అయ్యాల.
ఆ సందులలో గొంతులలో తిరుగుకుంటూ ప్రచారం చేసుకుంటూ పోతుంటారు.
అవును
అదే సమయానికి అవతల పార్టీ వాళ్ళు వాళ్ళు కూడా ఆ బజార్ నుంచి ప్రచారం చేసుకుంటా వాళ్ళు ఎదురవుతారా, అనుకోకుండా ఎదురవుతారు వాళ్ళు.
అనా వాళ్ళు అటు తిరిగి వచ్చిర్రు. అనుకోకుండా ఆయన ఎలా మన అంతే తెలవదు
వాళ్ళు ఇటు వస్తున్న సంగతి వీళ్ళకి తెలియదు, వీళ్ళు వస్తున్న సంగతి వాళ్ళకి తెలియదు. ఇక ఓడో నీ దగ్గర తీటోడు గింతలో సీసం రాయి గట్టి విసిరేసిండు అనుకో, అప్ప చేసిర్రా రాళ్ళని.
అనా. అనా
వాళ్ళు ఏం చేస్తారు, ఇంటిలో రాళ్ళు చేస్తారు.
వామ్ము అనా
కథం వాళ్ళు చేస్తారని వీళ్ళు వాళ్ళ బాగా ఇక రక్తాలు గారిపోతాయి.
అంతే అనా
కథం పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చి ఒకరిని దవాఖాన్లా, ఒకరిని ఇక జైల్లా, ఇక తీసుకపోయి అందరు ఆధార్ కార్డులు తీసుకొచ్చి ఇక కంప్యూటర్లకు ఎక్కిస్తే కథం, ఇక జీవితాంతం ఆ కేసు అట్నే ఉంటది.
అనా అవు అవును అనా అనా పోలేంగనా మేము ఎప్పుడో పో పదేళ్ల కింద గొడవ పెట్టుకుంటే ఒక ఎలక్షన్ రాని నన్ను నా కొడుకు తీసుకుపోయి కళ్ళ అల్ల వస్తుర్రే, ఏ నాకు ఎటు అర్థం కావట్లే
మరి ఏందనుకున్నావు, ఒక్కసారి ఎలక్షన్లలో కేసు అయిందంటే ఇక ఇప్పుడు మొన్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లు వచ్చినాయిగా, అప్పుడు తీసుకుపోతారు.
అనా. అవు అనా అనా
ఇప్పుడు మున్సిపాలిటీ వచ్చినాయి, మళ్ళీ తీసుకుపోతారు. రేపు మళ్ళీ ఎంపీటీస్ వస్తాయి, మళ్ళీ తీసుకుపోతారు.
వామ్ము
ఇక మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు వస్తాయి, మళ్ళీ తీసుకుపోతారు.
అనా ఎందుకే మరి ఇట్లా తీసుకుపోతున్నాను
ఇంతే. ఎలక్షన్లు అంటేనే అలా అట్టుంటుంది తమ్మి.
వాము
ఒకసారి కేసు అయితే నీ ఆధార్ కార్డు అలా ఇరికిస్తే ప్రతిసారి వాళ్ళు చూసారనమాట, ఎవరెవరు ఊర్లో గొడవలు చేసేది.
అనా
ఫస్ట్ ఈ పిల్లగాళ్ళందరినీ బైండ్ అవుట్ బైండ్ ఓవర్ అంటారు దాన్ని.
బైండ్ ఓవర్ అంటారు వాము
ఆ ఇప్పుడు ఒక బర్రె ఉంది, అది రోజు తెంపుకొని ఊరమ్మడి పొలాలన్నీ తింటుంది.
తింటది
నువ్వు దానికి ఎంతలో తాడు పెట్టి కట్టేస్తావు?
ఎంతలా పెట్టినా ఆగదు దానికి, పోతనే ఉండదు దాని పని.
ఆ కాలుకు మెడకు కొమ్ములో పెడతావుగా. అట్టనే ఈ గొడవలు చేసేటోళ్ళందరినీ ఫస్టే తీసుకుపోయి వాళ్ళ కూసబెట్టి ఇక కట్టుదిట్టం చేస్తారా.
అన్నా వాము మట్టానే
అందుకనే ఎలక్షన్లు గొడవలలో పోవద్దు.
పోవద్దు పోవద్దు లింగనా.
మరీ చదువుకున్న పిల్లగాళ్ళు గనక ఒకసారి ఆ కేసు అయితే వాళ్ళు ఎంత చదువుకున్నా కానీ ఏదైనా గవర్నమెంట్ జాబో ప్రైవేట్ జాబో వచ్చినప్పుడు వీళ్ళ మీద కేసు ఉంది కాబట్టి వీళ్ళు బుద్ధిమంతులు కాదని చెప్పి ఆ జాబ్ రాకుండా పోతుంది.
అన్నా పోలింగనా మా అన్న కొడుకు మన అదే పని అయిందే, కాళ్ళ కాడ కొంచెం ఆగిపోయింది లింగనా.
అప్పట్లోనంటే ఒకటో రెండో పార్టీలు ఉండే, ఇప్పుడేమో ఆ కరెంటు స్తంభానికి కడదామంటే, జెండాలు కడదామంటే స్తంభం సోటే సరిపోవట్లే.
అన్నా అనా
అన్ని ప్రకాల
సమయం గారు అది జడ్డాలే కాను తెలంగాణ.
అన్ని పార్టీలు వచ్చినాయి, ఒక్క ఇంట్లోనే ఉన్నాయి.
అవును, వామ్మో ఒక్క ఓలేగానా ఏరే వాళ్ళ ఇంటి గురించి నాకు ఎందుకు, నా గురించి నా ఇంటి గురించే చెప్పుకుంటా నేను.
ఆ ఆ ఆ చూసినావుగా.
మా ఇంట్లో మేము ఆరుగురు ఉన్నాం, ఆరుగురు ఆరు పార్టీల్లో ఉన్నాం. ఆ
ఎందుకంటే ఒరారే ఇప్పుడు ఒక పార్టీలోనే ఉంటే మరి ఒకలే ఇస్తారు, మరి తలా ఒక పార్టీలు ఉంటే అందరూ కూడా మర్యాద చేస్తారు.
అనా అవును, అందరు వస్తారు గాయి.
అదే మరి ఒక ఇంటిలో నా నేడు తీరొక్క పార్టీలున్నాయి,
అనా ఒక్క ఇంటిలో నా నేడు తీరొక్క పార్టీలున్నాయి.
అన్నదమ్ముల మధ్యన నేడు కొట్లాట పెట్టెను చూడు,
ఆహో అన్నదమ్ముల మధ్యన నేడు కొట్లాట పెట్టెను చూడు.
పాలి వాళ్ళ బంధాలన్నీ పాతరేసే పార్టీ గొడవలు,
ఆహో పాలి వాళ్ళ బంధాలన్నీ పాతరేసే పార్టీ గొడవలు.
ఆ దోస్తుల మధ్యన చూడు కత్తి కత్తి దూసుకుంటారు,
దోస్తుల మధ్యన చూడు కత్తి కత్తి దూసుకుంటారు.
ఆ మిత్రులేమో శత్రువులాయే, శత్రువులేమో మిత్రులాయే,
ఆహో మిత్రులేమో శత్రువులాయే, శత్రులేమో మిత్రులాయే.
ఆ కూలి పనులు చేసే కాడ పార్టీ గొడవల కుంపటి పుట్టే,
కూలి పనులు చేసే కాడ పాటి గొడవలు కుంపటి ఉంటే
వేరే పార్టీల వ్యవసాయానికి నాటుకోతకు పోవద్దంటారు,
ఏర పాటల వ్యవసాయానికి నాటుకోతకు పోవద్దంటారు.
కాయ కష్టం చేసేటోళ్లకు కడుపులెండే రోజులొచ్చే.
కాయ కష్టము చేసే వాళ్లకు కడుపులెండే రోజులొచ్చే.
ఒరారే మన పోలీస్ శాఖ ఏం చెప్తుందంటే ఎలక్షన్లు అనేటివి వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, కానీ మరి జాగ్రత్తగా ఉండాలి, ఒకరిని ఇబ్బంది పెట్టే విధంగా ఉండొద్దు.
అనా అనా అవును అనా అవు
మీ పార్టీలు మీరు ప్రచారం చేసుకోవాలి, కానీ ఈ గొడవలు అల్లర్లు అలాంటివి ఏమి చేయొద్దు.
అనా చేసుకోవద్దు
జాగ్రత్తగా ప్రశాంతంగా శాంతియుతంగా మరి ఎలక్షన్లు అనేటివి నిర్వహించే విధంగా ప్రజలందరూ సహకరించాలని చెప్పి మన పోలీస్ శాఖ చెప్తుంది తమ్మి.
అనా ఆహా అనా
ఒరారే ఇక ఇట్లా ఇప్పుడు మన ఇద్దరం రోజు మంచి కలిసి ఉంటున్నాం, దోస్తులం, మంచిగా పోతాం, తాళాలో పోతాం, కళ్ళు తాగుతాం, పని పోయినా ఇద్దరం కలిసిపోతాం, ఆ ఇక సినిమా పోయినా ఇద్దరం కలిసిపోతాం.
మంచి దోస్తులం ఇద్దరం. అనా అనా అవు అనా మన ఇద్దరం ఇదే అదే మనకి.
ఆ ఇప్పుడు ఈ ఎలక్షన్ రాగానే ఏం చేస్తారంటే, ఇక అరే ఇప్పుడు నీకు ఒక పార్టీ అయినా వార్డు మెంబర్గానో ఏదో టికెట్ ఇస్తాడు, ఆ ఇక వీనికి కరెక్ట్గా ఎవడా అంటే మళ్ళీ నన్నే నిలబెడతారు అవతల పార్టీ వాళ్ళు.
అనా ఇస్తాడు. అనా మరి మన ఇద్దరమే కదా. అది అనా
కథం అప్పటిదాకా మనం కలిసి ఉన్న వాళ్ళం, ఇక మన ఇద్దరి మధ్యన పచ్చిగా చేస్తే పక్కన మండిపోయే కాడికి వస్తుంది,
అనా అసలు ఎదురొత్తే సైడ్ సైడే పోతాం ఇక.
ఇక ఉండదు. ఓ తమ్మి, అందుకనే కొంతమంది స్వార్థపరులు ఏం చేస్తారంటే, అరే నువ్వు మా పార్టీ రారా, మా పార్టీ అట్లా మంచిగా మర్యాదలు చేస్తుర్రా అని ఇక నేర్పి తీసుకపోయి, ఏయ్ ఇగో నువ్వు వాడిని పోయి వాని మీద రాయేసి రాపురా, ఆ అంతే మాట్లాడద్దు అట్లా చెప్తారా చెప్తారు.
అనా అనా అవు ఆ. అన్నా. అన్నా. మాట్లాడొద్దు, ఆ, అవు చెప్తారు
కానీ మనం వాళ్ళ మాట విన్నామనుకో కథమే, మన పని అయిపోయినట్టే.
అంతే అంతే, మాటలు నమ్మొద్దు.
కొంతమంది స్వార్థ పరులు, అరే కొంతమంది స్వార్థ పరులు నేడు కొట్లాడ పెడుతున్నారు, వాళ్ళ మాటలు నమ్మినోళ్ళు అయ్యయ్యో అన్యాయం అవుతున్నారమ్మా నేడు.
స్వార్థ పరులు నేడు కొట్లాడబెడుతున్నారమ్మా పల్లె, వాళ్ళ మాటలు నమ్మినోళ్ళు అయ్యయ్యో అన్యాయం అవుతున్నారమ్మా నేడు.
ఆధిపత్యం కొరకు ప్రజల మధ్య వాళ్ళు చిచ్చు లేపుతారు, రెచ్చగొడుతుంటారు,
ఆహో చిచ్చులే పోతారు రెచ్చగొడుతుంటారు, చిచ్చులే పోతారు రెచ్చగొడుతుంటారు.
గొడవలు సృష్టించి గొడ్డన్లు కత్తులు కట్టె చేతికిచ్చి కొట్లాడమంటారు,
చల్ కట్టె చేతికిచ్చి కొట్టాడమంటారు, కట్టె చేతికిచ్చి కొట్టాడమంటారు.
పెత్తనాల కొరకు పంతమే పడతారు, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేరు.
కొంతమంది స్వార్థ పరులు నేడు కొట్లాడబెడుతున్నారమ్మా పల్లెలో, వాళ్ళ మాటలు నమ్మినోళ్ళు అయ్యయ్యో అన్యాయం అవుతున్నారమ్మా నేడు.
ఉత్తగున్నోలను ఉసుగొలుపుతుంటారు, వర్గ పోరాటాలు పెంచి పోషిస్తారు,
వర్గ పోరాటాలు పెంచి పోషిస్తారు, వర్గ పోరాటాలు పెంచి పోషిస్తారు.
పెద్ద నాయకులేమో బుద్ధిగా ఉంటారు, కింది వాళ్ళు చూడు కొట్టుకుని చస్తుండ్రు.
కింది వాళ్ళు చూడు కొట్టుకొని వస్తారు, కింది వాళ్ళు చూడు కొట్టుకొని వస్తారు.
పచ్చాని పల్లెల్ని వల్ల కాడు చేసి మెల్లంగా జారుకొని చల్లంగా ఉంటారు.
కొంతమంది స్వార్థ పరులు నేడు కొట్టాడబెడుతున్నారమ్మా పల్లెలో, వాళ్ళ మాటలు నమ్మినోళ్ళు అయ్యయ్యో అన్యాయం అవుతున్నారమ్మా నేడు. వాళ్ళ మాటలు నమ్మినోళ్ళు అయ్యయ్యో అన్యాయం అవుతున్నారమ్మా నేడు.
ఒరారే, ఇప్పుడు ఆ అసెంబ్లీ జరిగేటప్పుడు పాలక పక్షం ఒక పక్క, ప్రతిపక్షం ఒక పక్క ఉంటది.
అనా అనా ఉంటారు, కూర్చుంటారు.
వాదించుకునేటప్పుడు వాళ్ళు కుర్చీలు కూడా లేపుతారు ఒక్కోసారి, ఆ తిట్టుకుంటుంటారు, ఏ నువ్వెంత నువ్వెంత అనుకుంటారు.
ఏ మారే, అవును అంతే అనుకుంటారు.
కానీ బయటకు వచ్చినాక ఆయన బిడ్డ పెళ్ళి అయిందనుకో, వీళ్ళందరూ పోయి ఆడ మంచిగా తిని తాగి మంచిగా కలిసి ఫోటోలు దిగుతారు, వాళ్ళు కలిసి మెలిసి ఉంటారు.
అనా అనా బ్రహ్మాండంగా ఉంటారు కలిసిమెలిసి. అవును
కానీ ఈ జనమే మా పార్టీ మా పార్టీ అని గొడవలు చేసుకుంటారా.
అనా అవునవునవును
ఆ పార్టీ అంటే మన ఇంట్లో పుట్టిందా ఏమన్నా?
కాదు అనా
ఆ ఓట్లు వచ్చినప్పుడు జెండా పట్టుకుని తిరగాలి, చేయాలి, పోయాల, ఓటేయాలి, మన పనికి మనం తెల్లారిపోవాలి, అంతేగాని ఇక గొడవలు చేసి సృష్టించి గొడవలు సృష్టించి అల్లర్లు సృష్టించి మరి ఇక పోలీసు కేసులు అయితే మనం పొడుగుత కష్టాల పాలవుతాం తమ్మి.
అంతే, పోతూనే ఉండాలి అంతే. అనా అనా అవు అవును
అందుకనే మన పోలీస్ శాఖ ఏం చెప్తుందంటే ప్రజలందరూ కూడా శాంతియుతంగా మీ పార్టీలలో తిరగండి, ఓట్లు వేసుకోండి, ప్రశాంతంగా ఉండండి మన పోలీస్ శాఖ చెప్తుంది.
అనా అంతే చెప్తుంది. అవును.
సెవెన్కి స్టార్ట్ అవుతుంది, సెవెన్ టు ఈవినింగ్ ఫైవ్ వరకు ఉంటుంది. ఆ టైంలో మీరు కరెక్ట్ టైంకి రండి. ప్లస్ మాకున్న స్టాఫ్ ఉంటారు చూసినా, పోలీస్ స్టాఫ్ కానీ పోలింగ్ టీచర్స్ కానీ మిగతా స్టాఫ్ ఎవరైనా వస్తారో వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి. మాకు ఓటు ఉంది, మాదే ఓటు, ఇట్లా ర్యాష్గా మాట్లాడకండి, అర్థమైందా? మనకున్న సోర్సెస్ని వాడుకోండి, రెస్పెక్ట్ ఇవ్వండి. అక్కడ ఉన్న ఎంప్లాయీస్ అందరికీ రెస్పెక్ట్ ఇవ్వండి, వాళ్ళు మీకోసమే పనిచేస్తారు. ముఖ్యంగా మన పోలీసు వాళ్ళు క్యూలో నిలబెడతారు కాబట్టి మీరు ఖచ్చితంగా వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వండి.
ముఖ్యంగా ఎలక్షన్స్ టైంలో మీరు ఓటేసేటప్పుడు వచ్చేటప్పుడు ఓటుకి వంద మీటర్ల ఆ, మన ఓటుకి వంద మీటర్ల తర్వాతనే మనం మీ ప్రచారాలు అవి ఉంటే చేసుకోవచ్చు. వంద మీటర్ల లోపల ఎవ్వరు గుమిగూడడానికి లేదు. వన్ సిక్స్టీ త్రీ బిఎన్ఎస్ఎస్ ప్రకారం ఉంటే కేసులు చేస్తారు. సో మీరు అవి ఫాలో కండి. అప్పుడు చిన్న కేసు అనిపిస్తుంది, ఏ మేము ర్యాష్ మాట్లాడుతున్న కేసు చేసిన అనిపిస్తుంది, కానీ దాని తర్వాత చాలా ప్రభావం ఉంటుంది. సో మీరు ఓట్లు వేసే రోజు ఏం చేయండి అంటే మీ మొబైల్స్ ఎవరు తెచ్చుకోకండి. ముఖ్యంగా పెన్నులు, ఇంకులు, వాటర్ బాటిల్స్ ఇవన్నీ ప్రొహిబిటెడ్. సో అట్లాంటివి తెచ్చుకోకండి. నిమ్మలంగా మీ టైంకి రండి, మీరు ఓటు వేసుకోండి, మా సిబ్బందికి అందరు సహకరించండి. ఆ, ఇంకా ముఖ్యంగా ఏంటంటే అంతా ఎలక్షన్స్ అయిపోయినాక, కౌంటింగ్ అయిపోయినాక ఎటువంటి ర్యాలీలు, డీజేలు ఇట్లాంటివి నిషిద్ధం. అర్థమైందా? అట్లాంటివి చేసి ఇంకా కుంకుమలు, పసుపులు అవన్నీ చేయకండి. ఆ, ఓటు వేసినాం, గెలిచినాం, ఆ, గెలిచినోడైనా మంచే, ఓడిపోయిన వాళ్ళైనా మంచే, ఫస్ట్ హ్యూమన్స్ మన అందరం. సో అట్లాంటివి ఎంకరేజ్ చేయకండి. గెలిచిన వాళ్ళకి స్వాగతం పలకండి, చప్పట్లు కొట్టండి, అది చేయండి. ఏ, ఓడిపోయిన వాళ్ళకి కూడా మీ భరోసా ఇచ్చి మీరు ఎంకరేజ్ చేయాలి. అర్థమైందా? ప్రతి ఒక్కరు మనం మనుషులం. ఆ ఓటు అనేది ఉంటుంది, మేము దాన్ని వాడుకోవాలి, దాని నుంచి రిజల్ట్ తీసుకోవాలి. కానీ ఆ, చిన్న చూపు చూడకండి ఎవరినైనా, ఓకేనా? ఆ, ఈ ఓట్లు అనేది ప్రతి ఫైవ్ ఇయర్స్కి వస్తాయి. మనం ఆ, దాన్ని పార్టిసిపేట్ చేయడం మన డ్యూటీ యాజ్ ఎ సిటిజన్గా. సో ఆ, మీరు ఎట్లాంటి మిస్బిహేవ్ చేయరని నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ కొమరబండ ప్రజ మన మన కొమరబండ ప్రజలందరికీ స్పెషల్ thank you.